Hi EAPCET students, welcome back to my channel. Telangana ఈ యొక్క న్యూస్ తెలంగాణ EAPCET స్టూడెంట్స్కి చెప్తున్నాను. మరి వచ్చింది ఇంపార్టెంట్. మరి ఆంధ్రప్రదేశ్ EAPCET స్టూడెంట్స్ అయితే మరి ఆల్రెడీ వాళ్ళు రాయొచ్చు, ఏమంటే ఇబ్బంది లేదు. మరి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలంగాణ EAPCET స్టూడెంట్స్కి అప్డేట్ రావడం జరిగింది. ఏపీలోని స్థానికేతర కోట ఇక పూర్తిగా స్థానికులకేనమ్మా. మీరు ఎటువంటి పరిస్థితుల్లో తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైనా మరి ఆంధ్రప్రదేశ్ EAPCET రాయాలనుకుంటే మీ యొక్క శ్రమ దండగా, అది గుర్తుపెట్టుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి రాయటం అనేది ఆ యొక్క టైం అంతా వేస్ట్ అవుతుంది. మరి దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. తెలంగాణ అభ్యర్థులు పోటీ పడటానికి అవకాశం లేదు, ఎటువంటి పరిస్థితుల్లోనూ అవకాశం లేదు. వృత్తి విద్య, డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్యా కోర్సుల ప్రవేశాలకు ఇప్పటి వరకు అమలవుతున్న 15% స్థానికేతర జనరల్ కోటా సీట్లను ఇక నుంచి పూర్తిగా ఏపీకి కేటాయించున్నారు. ఎందుకంటే ఆంధ్ర పిల్లలు కూడా తెలంగాణకు అలో లేదు, అలో చేయటం ఇక్కడ గవర్నమెంట్. అదేవిధంగా తెలంగాణ స్టూడెంట్స్ని కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా AP EAPCET కూడా అలో చేయటం లేదు, అది గుర్తుపెట్టుకుని. అనవసరంగా కొంతమంది ఏదో సరదాగా రాయాలంటే రాయండి, అది that is me interest అమ్మ, that is your interest. నేను కూడా AP EAPCET రాయాలి, అసలు ఎన్ని మార్క్స్ వస్తాయి అని చూసుకుంటే అది ఒక కేసు వన్. కేసు వన్లో ఏంటంటే నాకు సీటు కావాలి ఏపీ EAPCETలు అంటే మీకు సీటు రాదు. తెలంగాణ స్టూడెంట్స్కి ఎవరికి సీటు రాదు. ఏదైనా సరదాగా వెళ్ళి నేను ఎగ్జామ్ని అటెంప్ట్ చేయాలి, మీ యొక్క సాటిస్ఫాక్షన్ కావాలంటే you can write your own exam. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా మనకి ఇది వచ్చేసింది కదా, తెలంగాణ EAPCET రిజల్ట్స్ వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి టాప్ 1లో ఒక పార్వతీపురం, శ్రీకాకుళం ఎవరు ఎక్కడి నుంచో వచ్చారు. వాళ్ళకి మరి అలో లేదు, ఎందుకంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కూడా రాశారు. ఆ స్టూడెంట్స్కి ఇటు తిరిగి ఎన్ఐటీలో సీటు వస్తుంది, ఐఐటీలో పక్కాగా వస్తుంది. టాపర్స్కి ఎప్పుడు ఇక్కడ చేరాలనే ఉద్దేశం ఏముండదు, ఆల్రెడీ వాళ్ళకి వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ మీలో కొంతమంది అవేర్నెస్ చేయడానికి మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అవేర్నెస్ చేయడానికి మాత్రము ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ సీట్లో తెలంగాణకు చెందిన వారికి అవకాశం కల్పించడం, ఇక నుంచి ఈ సీట్లు పోటీ పడడానికి తెలంగాణ ఇతర రాష్ట్రాల వారికి అవకాశం ఉండదు. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ కోన శశిధర్ సోమవారంగా వేరువేరుగా 3 ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం యూనివర్సిటీలోని 15% కోటాలో ఏపీ వారికి అవకాశం లేకుండా ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం సైతము తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా అవకాశం లేకుండా ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వము సైతం ఇక్కడ వర్సిటీలో తెలంగాణ వారికి ఎట్టి పరిస్థితుల్లో ఉత్తర్వులు జారీ చేసింది. కన్వీనర్ కోటా సీట్లు 70%, 80 నుంచి కన్వీనర్ సీట్లు 70 నుంచి 85 సీట్లకు స్థానికులకే కేటాయిస్తారమ్మా. 15% ఉంటే అది మరి మేనేజ్మెంట్కు వెళుతుందేమో. స్థానికత ఏపీలో 2 రీజన్లుగా ఉంటుంది. ఆంధ్ర విశ్వవిద్యాలయము, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలు దీనికి నిర్ణయిస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో మనకి 2 ఉన్నాయి. ఏపీ ఒకటి ఉంది, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే రీజియన్లుగా వెంకటేశ్వర రీజియన్లుగా దీన్ని ఉమ్మడి ఏపీ విభజన అనంతరం 10 ఏళ్ల పాటు ఆంధ్ర, శ్రీ వెంకటేశ్వర, ఉస్మానియా రీజియన్లుగా సీట్ల భర్తీ చేపట్టగా ఇప్పుడు ఉస్మానియా రీజియన్ తొలగించారు. నో ఓయూ, ఇక్కడ ఈసారి ఓయూ లేదు. ఇది గమనించగలరు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తెలియకుండా పాపం వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ రాదు. అక్కడ తెలియకుండా వెళ్ళి ఆంధ్రాలో మరి ఎగ్జామినేషన్ రాసి వాళ్ళకి మంచి మార్క్స్ కష్టపడి వెళ్తూ మీ యొక్క శ్రమ దండగా, మీకు బస్ ఛార్జీలు, ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ దండగా, మీ యొక్క పేరెంట్స్ యొక్క లీవ్స్ దండగా, ఏం అనుకోవద్దు. మరి ఇది ఉండ వాస్తవం. వాస్తవం మనము చెప్పుకోవాలి, ఎప్పుడైనా వాస్తవాన్ని బహిరంగంగా చెప్పుకోవాలి. సపోజ్ వాస్తవం లేకపోయినా చెప్పుకోకపోయినా పర్లేదు కాబట్టి ఇది బహిరంగ రహస్యం. దీన్ని ఈరోజు న్యూస్ కూడా రావటం జరిగింది. మరి TG guys not allowed to write examination in AP. ఎటువంటి పరిస్థితుల్లో మరి ఎస్పెషల్లీ నేను ఎవరికి చెప్పుకున్నానంటే ఖమ్మము, మహబూబ్ నగర్ ఆ ఏరియాలో బోర్డర్లో ఉన్న పిల్లలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆంధ్రప్రదేశ్ EAPCET రాయటానికి వీలు లేదు. ఎందుకంటే ఖమ్మం వాళ్ళు ఏంటంటే ఖమ్మం వాళ్ళకి ఎక్కువ ఆంధ్రాతో అటాచ్మెంట్ ఉంటుంది. విజయవాడ కానీ, తిరువూరు కానీ, మైలవరం ఆ ప్రాంతంలో ఉంటారు. మరి జగ్గయ్యపేట, మరి కోదాడ. మరి ఖమ్మం వాళ్ళకి చెప్తున్నాను, ఖమ్మంలో ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే మన స్టూడెంట్స్ రాయకూడదు. అదేవిధంగా కోదాడ, మరి నల్గొండ పిల్లలు, నల్గొండ, మిర్యాలగూడ, మరి ఇటు చూస్తే మహబూబ్ నగర్ పిల్లలు కానీ ఎటువంటి పరిస్థితుల్లో మరి AP EAPCET రాయకూడదు. మన సబ్స్క్రైబర్లు చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, మనకి బెనిఫిట్ కోసం అని వాళ్ళకి అనవసరంగా చెప్తున్నాను. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా ఇక తెలంగాణ EAPCET అయిపోయింది కాబట్టి తెలంగాణలో ప్రతి ఒక్కరికి సీట్స్ వచ్చేస్తాయేమో, నో ప్రాబ్లం. తెలంగాణ స్టూడెంట్స్ ఎవరు కూడా మరి ఆంధ్రప్రదేశ్లో మరి మంచిది కాదు, that is not correct. ఎందుకంటే ఇక్కడ సీట్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఆంధ్ర వాళ్ళు ఎవరు కూడా తెలంగాణలో ఆల్రెడీ రాసి ఉన్నారు, వాళ్ళకి ర్యాంక్స్ కూడా వచ్చినాయి, కానీ సీట్స్ మాత్రం రావు, అది గుర్తుపెట్టుకోండి. మరి all the best and thank you, bye.